ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రాష్ట్రపతి ఎన్నిక ఓటింగ్ జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో A P assembly speaker Kodela Sivaprasad తీరుపై Y S R Congress party M L A Roja విమర్శల వర్షం కురిపించారు. పదవికి గౌరవం కల్పించే విధంగా స్పీకర్ ప్రవర్తిస్తే బాగుంటుందని రోజా పేర్కొన్నారు. అయితే స్పీకర్పై చేసిన వ్యాఖ్యలను అడ్డం పెట్టుకుని రోజాపై మరోసారి కుట్ర పన్నేందుకు సిద్ధమవుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. రోజా స్పీకర్పై చేసిన వ్యాఖ్యలకు గాను ఆమెకు నోటీసులు ఇవ్వాలని స్పీకర్ కోడెల అసెంబ్లీ కార్యదర్శిని ఆదేశించినట్లు తెలిసింది. స్పీకర్ను కించపరిచే విధంగా మాట్లాడిన రోజాకు వెంటనే నోటీసులు జారీ చేయాలంటూ అసెంబ్లీ కార్యదర్శిని కోడెల ఆదేశించినట్లు ప్రభుత్వ అనుకూల మీడియాలో వార్త ప్రచురితమైంది. ఈ నేపథ్యంలో ఈ నోటీసులు అందితే వైసీపీ ఎమ్మెల్యే రోజా మరోసారి సంజాయిషీ ఇవ్వాల్సి ఉంటుంది. గతంలోనూ అసెంబ్లీలో వివాదాస్పద వ్యాఖ్యలు చేసిందంటూ రోజాకు ప్రివిలేజ్ నోటీసులు అందించిన విషయం తెలిసిందే. ఇప్పుడు మరో వివాదం తెరపైకి రావడంతో వైసీపీ ఏ విధంగా స్పందిస్తుంది, రోజా సంజాయిషీ ఇస్తుందా లేక ప్రభుత్వంపై ఎదురు దాడికి దిగుతుందా అనే ప్రశ్నలు ఆసక్తికరంగా మారాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.